Nalgonda జిల్లా మిర్యాలగూడ మండలం యాద్గర్పల్లి గ్రామంలో సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా సిపిఐ, సిపిఎం, టీడీపీ పార్టీలు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జొన్నలగడ్డ శ్రీనివాస్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరగక గ్రామాలు కుంటు పడిపోయాయని, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ అని పేద ప్రజలకు ఒక గూడు కూడా నిర్మించలేదని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలకు వచ్చిన వెంటనే శాసనసభ్యులు లక్ష్మారెడ్డి, శాసన మండలి సభ్యులు కేతావత్ శంకర్ నాయక్ సహకారంతో మిర్యాలగూడ నియోజకవర్గంలో గ్రామ గ్రామాన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలతో నూతన కళ వచ్చిందని తెలిపారు. గ్రామ అభివృద్ధి తోడ్పాటుకై కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి గెలిపించాలని, నియోజకవర్గంగా పార్టీ అభ్యర్థులను గెలిపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా నాయకులు వీరపల్లి వెంకటేశ్వర్లు, సిపిఐ పార్టీ జిల్లా నాయకులు బంటు వెంకటేశ్వర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మహబూబ్ అలీ, మిర్యాలగూడ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తలకొప్పుల సైదులు, యాద్గర్పల్లి సర్పంచ్ అభ్యర్థి జొన్నలగడ్డ శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ అప్పనబోయిన వెంకటయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎగిరే ఎగిరే ఎగిరెనురా ఎగురుతున్న మన జెండా, ఎదురులేక ఎగిరెను కదరా గుండె గడపల నిండా.
ఎగిరే ఎగిరే ఎగిరెనురా ఎగురుతున్న మన జెండా, ఎదురులేక ఎగిరెను కదరా గుండె గడపల నిండా.
రగిలే రగిలే రగిలేనురా మూడు రంగుల జెండా, ఉడుకు నెత్తురై ఉద్యమాలకు ఊపిరి పోసిన జెండా.
రగిలే రగిలే రగిలెనురా మూడు రంగుల జెండా, ఉడుకునెత్తురై ఉద్యమాలకు ఊపిరి పోసిన జెండా.
పరాయి పాలన నీ జెండా, పారదోలినది ఈ జెండా, పౌరుషానికి ఈ జెండా ప్రతీక మన జెండా. పేద ప్రజలకు ఈ జెండా పేకు బంధమై ఈ జెండా, ఉనికి నిలిపినది ఉసురు పోసినది నరనరమున సత్తువైనది.
జయ హో జయ హో జయ హో కాంగ్రెస్ జెండా, ఈ జనతకు నువ్వే జగతికి నువ్వే అండా దండా. జయ హో జయ హో జయ హో కాంగ్రెస్ జెండా, ఈ జనతకు నువ్వే జగతికి నువ్వే అండా దండా.
గాంధీ నెహ్రూ నేతలనే నడిపించినది ఈ జెండా.
దేశం కోసం ధైర్యంగా నిలిచి గెలిచినది ఈ జెండా.
రాజీవ్ ఇందిరా గాంధీలే ప్రాణాలిచ్చినది జెండా.
రాజీ పడక పోరులు నడిపే సోనియా రాహుల్ నీ జెండా.
దారి చూపునది ఈ జెండా, దరికి చేర్చునది ఈ జెండా. జనతకు బలమే ఈ జెండా, యువతకు గళమే ఈ జెండా. ఉనికే నిలిపి ఉసురే పోసి నర నరమున సత్తువైనది. ఏయ్!
జయ హో జయ హో జయ హో కాంగ్రెస్ జెండా, ఈ జనతకు నువ్వే జగతికి నువ్వే అండా దండా. జయ హో జయ హో జయ హో కాంగ్రెస్ జెండా, ఈ జనతకు నువ్వే జగతికి నువ్వే అండా దండా.
నీతికి నిలిచి నికరంగా ఖ్యాతిని పెంచినది జెండా.
చరితలు తిరిగి రాయంగా చేతికి ఆయుధమీ జెండా.
నిద్ర తట్టి లేపంగా చైతన్యములే ఈ జెండా.
అభయహస్తమే ఇవ్వ.
ఈ మురికలాలు తీయాలన్నా ఇవన్నా సరిపోవు. కాబట్టి గ్రామానికి నిధులు కావాలి. నిధులు ఎలా రావాలి అంటే ఇండస్ట్రీ అనేది ఇటువంటి వస్తే ఆ యొక్క ట్యాక్సీలు కడితే ఆ ట్యాక్సీల ద్వారా మన గ్రామానికి నిధులు వస్తాయి. ఆ నిధులతోటి మన గ్రామాన్ని బాగు చేసుకుంటామని ఆ రోజు నా భూమి నా సొంత భూముల్ని మిల్లులు కట్టియడం జరిగింది. వేరే వాళ్ళు కూడా మిల్లులు ప్రోత్సహిస్తే వచ్చారు, కట్టారు. అది మా గ్రామ నిధుల కోసం తప్ప మా జేబులు నింపుకోవడం కోసం కాదు, ఏది కాదు. మా ప్రజలు కొద్ది ఇబ్బంది పడుతున్నారు ఈరోజు, దుమ్ము ధూళి ఇబ్బంది పడుతున్నారు. ఆ దుమ్ము ధూళి కూడా మేము రేపు మేము పెద్దలందరం కూర్చొని వాళ్ళతో మాట్లాడి రాకుండా చేస్తాను కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈ ఎలక్షన్లో మేమంతా కలిసినాం కాబట్టి మేము రాజకీయ రాజకీయాలకు అతీతంగా ఉంటాం. అలాగే మా చంద్రబాబు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వచ్చిన రావడం జరిగింది. దాంట్లో మా ఎమ్మెల్యే గారు లక్ష్మారెడ్డి గారు మా గ్రామాన్ని చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు డెవలప్ చేయడానికి. వారి సహకారంతో కూడా మేము ఇలా డెవలప్ చేస్తాము. వారి సహకారం బాగా తీసుకుంటాము. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు పెట్టిన పథకాలు, బియ్యం, ఉచిత బియ్యం కానీ సన్న బియ్యం, రెండు వందల యూనిట్ల కరెంటు, ఉచిత bus, gas stove subsidy, gas subsidy, అదేవిధంగా ఈ నేను మొన్న రైతులకు రుణమాఫీలు చేయడం జరిగింది. కాకపోతే గత ప్రభుత్వం చేసిన అప్పులకు కొంచెం వెనక ముందు అయింది. దాన్ని ప్రజలు కూడా కొంచెం సహకరి సహకరించవలసిందిగా కోరుకుంటూ ఈరోజు మేము నిలబడ్డ మా యొక్క యాదగిరిపల్లి గ్రామం అందరినీ మా యొక్క మెంబర్లను కానీ మమ్మల్ని కానీ కలిసికట్టుగా అందరినీ గెలిపివ్వాలని ప్రజలను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. రేపు జరగబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు సందర్భంగా ఈరోజు యాదగిరిపల్లి గ్రామంలో నామినేషన్ వేయటం జరిగింది. దానిలో భాగంగా మా యొక్క మిత్రపక్షమైనటువంటి C P M party, C P I party, Telugu Desam party అందరం కలిసి మూకు మూకుమ్మడి కలిసి పనిచేద్దామనే ఉద్దేశంతో మేమందరం కలిసి ఏకగ్రీవంగా అభ్యర్థులను ఎన్నుకోవడం జరిగింది. ఇది ఇప్పుడు కాదు, గత పదేళ్ల నుంచి కూడా, ఇరవై ఏళ్ళ నుంచి కూడా మేము ఇప్పుడు సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ కలిసే పనిచేస్తున్నాం. కానీ చెడుగా ఎప్పుడు వేరు వేరుగా లేవు. మా ఊర్లే అందరూ ఆనందములో కలిసి మెలిసి మేము అందరం కలిసి మెలిసి ఉంటాం కాబట్టి వాళ్ళు మాకు సహకారంగా ఉంటారు. నేను గతంలో కూడా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు సర్పంచ్గా నిలబడ్డాను. ఆ రోజు కూడా మా యొక్క గ్రామ ప్రజలు సహకారంతో నన్ను మంచి మెజార్టీతో గెలిపించారు. మా యొక్క మంచితనంతో మా మిత్ర మిత్ర పక్షమైన వాళ్ళందరూ మంచిది కాబట్టి మంచి సహకారంతో గెలవడం జరిగింది. ఈ రోజు కూడా మేము కూర్చొని మాట్లాడుకుంటే నేను, మా ఉపేంద్ర రెడ్డి గారు, మా పెద్దలు, మా మైబేల్ గారు అందరం కూర్చొని మాట్లాడుకొని మేము సిపిఎం పార్టీ కూర్చొని ఈ ఆడికి ఈ రోజు నన్ను నిలబెట్టడానికి వాళ్ళందరూ నన్ను ప్రోత్సహించారు. ప్రోత్సహించడం భాగంగా నేను పోటీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నేను గతంలో కూడా చేశాను కాబట్టి సరే చెయ్యని చెప్పారు. ఆ గతంలో కూడా మేము ఈ రోడ్లు వేసినాము, మా మిత్రులు చెప్పినట్టు రోడ్లు వేసినాము. సీసీ రోడ్డు అనేది మిర్యాల మండలంలో ఫస్ట్ సీసీ రోడ్డు అనేది యాదగిరిపల్లికి వచ్చింది. అది జయపాల్ రెడ్డి గారు సహకారంతో. అప్పుడు రంగన్న గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు. వారు కూడా ప్రతి విషయంలో కలిసే ఉన్నాం. ఏ పనున్నా కలిసి చెప్పి చేతులతోటి నడిచేది, వాళ్ళ సలహాలు ఇచ్చేది, వాళ్ళ సలహాల ప్రకారం పోయేది. అదేవిధంగా ఇప్పుడు మా మిత్రులు చెప్పినట్టు ఇండస్ట్రీ ఈ గ్రామానికి కొంత నిధులు కావాలి. నిధులు అని అసలు గవర్నమెంట్ కావాలంటే గవర్నమెంట్ ఇవ్వలేదు, సరిపోవు.
శంకుస్థాపన చేశారు. మా ఎమ్మెల్యే గారు మిర్యాలగూడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్న సోదరులందరం కూడా మిత్రులు, వాస్తవంగా స్థానిక ఎన్నికల్లో మేమంతా కూడా రాబోయే కాలంలో కూడా సిపిఎం సిపిఐ పార్టీ సోదరులతో కూడా మేము కలిసిమెలిసి ఉండి ఈ గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుంటానికి మేమంతా పార్పడి శ్రీనివాసరెడ్డి గారి సర్పంచ్ ఆధ్వర్యంలో చేసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ గత పాలకులు చాలామంది ఇప్పుడు చెప్పుకుంటారు మేము పెద్ద మొనగాళ్ళు లెక్క. ఇక్కడ ఓన్లీ సి రోడ్లు మాత్రమే వాళ్ళకు లాభమైనాయి, వాళ్ళకు వీటికి వచ్చిన ఫండు లాభం వచ్చిన వచ్చిన మూట కట్టుకునేటి వరకే చేశారు తప్ప ఇవాళ రెండు సార్లు కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్గా ఉండే పోయినసారి ఇక్కడ పక్కనే ఉన్నది ఒడ్డరగూడెం, దానికి మంచినీళ్ళు అందని పరిస్థితి ఉంది. ఎన్నోసార్లు చెప్పినా కానీ పట్టించుకోని పరిస్థితి ఉంది. మేమంతా వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఏంటంటే మేము చాలా అభివృద్ధి చేసినామని. ఇవాళ మూడు కోట్ల రూపాయలు ఇక్కడ ముఖ్యమంత్రి సహాయాన్ని నుంచి అందరికీ లబ్ధి చేకూర్చారు. మేము పార్టీలో రహితంగా ఇచ్చినాం, పార్టీలో కూడా మేము ఈ మా పార్టీ మీ పార్టీ అనుకుంటాం. అలా మొత్తం చూడండి గ్రామంలో ఎన్ని ఇండ్లు అయినాయో, మొత్తం అరవై ఆరు ఇండ్లు పోయినసారి శాంక్షన్ అయినాయి, అవన్నీ కూడా కట్టుకుంటున్నారు, ఇవాళ కట్టు అయినాయి కూడా ఉన్నాయి. ఇంకొకటి ఇంకా ఇరవై ఇండ్లు ఇప్పుడు శాంక్షన్ అయినాయి. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఇంకా వంద వంద గృహాలు కావాలంటే ఇస్తామని దఫదఫాలుగా. అందుకొర ఈ గ్రామంలో ఇంకా మాకు శ్రీనివాసరెడ్డి గారు కానీ మా మిత్రపక్షాలకు అందరినీ కూడా వార్డు మెంబర్లను అదేవిధంగా సర్పంచ్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మేము ఈ గ్రామ అభివృద్ధికి ఇంకా పెద్ద ఎత్తున మేము అభివృద్ధి కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
గ్రామ పంచాయతీ నిండా ముందు జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సమావేశంలో జొన్నలగడ్డ శ్రీనివాసరెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మిత్రపక్షాలు సిపిఎం, సిపిఐ, టీడీపీ అందరూ కలిసి కూడా మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తానికి ముందుకు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ మిర్యాలపల్లి గ్రామంలో అడిగి ఓటు అడిగే హక్కు ఒక కాంగ్రెస్ పార్టీకే ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇందిరా హరిజన కాడ నుంచి ఇందిరమ్మ కాలనీ, ఇక్కడ మా పొలం దగ్గర ఇందిరమ్మ కాలనీ కానివ్వండి, బడి కానివ్వండి, నీరు కానివ్వండి, యాదగారిపల్లికి ఈనాడు మిర్యాలగూడ పోవటానికి రెండు కిలోమీటర్ల సౌకర్యం కల్పించిన రోడ్డు నిర్మించింది మేము కాంగ్రెస్ పార్టీ. ఎన్నో బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో గతంలోనే చేయటం జరిగింది. అయితే ఈనాడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలలో ఉచిత బియ్యం, ఉపేంద్ర రెడ్డి గారు చెప్పినట్టు ఏ విధంగా అయితే ఇండ్లు అన్ని కూడా సౌకర్యాలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కల్పిస్తుంది. ఇక ముందు కూడా మొన్న కూడా ఇందిరమ్మ చీరలని సంఘ బంధాలకు ఇచ్చి సంఘ బంధాలను మహిళలను మహిళా శక్తిగా మార్చడానికి, ప్రతి మహిళా సంఘానికి కోటీశ్వరం చేయడానికి ఎంతో కృషి చేయడానికి రేవంత్ రెడ్డి గారు ముందుకు వచ్చినారు. అదేవిధంగా మిర్యాలగూడ శాసనసభ్యుడు మీ యాదగారిపల్లి గ్రామం అంటే ఆయనకు ఒక బలమైన నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టాలంటే అందరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ యాదగిరిపల్లి గ్రామ ప్రజలు కూడా మళ్ళీ తిరిగి ఈసారి అదే మెజార్టీతోటి వెయ్యి ఓట్ల మెజార్టీతోటి జొన్నలగడ్డ శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని, గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు.
వామపక్ష పార్టీలు తెలుగుదేశం బలపరిచినటువంటి కాంగ్రెస్ అభ్యర్థి జొన్నలగడ్డ శ్రీనివాసరెడ్డి గారు పన్నెండు మంది వార్డు మెంబర్లు ఇక్కడికి హాజరైనటువంటి సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ పార్టీ అతిరథ మహారథులందరికీ పేరు పేరున విప్లవాభినందనలు తెలియజేస్తూ, జొన్నలగడ్డ శ్రీనివాసరెడ్డి గారు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు యాద్గారిపల్లి గ్రామ సర్పంచ్గా చేసిండు. ఆ సర్పంచ్గా చేసినప్పుడు నేను కూడా వార్డు నెంబర్ ఇందులో. ఆనాడు మన మిరియాల మన యాదగారిపల్లికి ఎలాంటి నిధులు లేని పరిస్థితుల్లో ఆయన హయాంలోనే కొత్తగా రైస్ ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ ఇక్కడికి రావటం జరిగింది. ఆయన కూడా ఊరికి అతి సమీపంలో కాకుండా దూరంగా ఉంటూ ఊరికి కూడా కొంత డెవలప్మెంట్ కావాలని చెప్పేసి ఆనాడు కొన్ని మిల్లులు తీసుకురావటం జరిగింది. ఆనాడు ఆనాడు ఎలాంటిది ఆశించకుండా వార్డు నెంబర్లు కానీ సర్పంచ్ కానీ ఎలాంటిది ఆశించకుండా ముందు ఊరు డెవలప్ కావాలన్న ఆలోచనతోని మా ఇండస్ట్రీస్ని తీసుకురావడం జరిగింది. ఇవాళ చెప్తా ఉన్నారు టీఆర్ఎస్ ప్రభుత్వం మేము ఊరు నిండా సీసీ రోడ్లు వేస్తున్నామని చెప్పేసి. ఆనాడు చేతిలో రూపాయి లేకున్నా కూడా హరిజనవాడి నుంచి మొదలుకుంటే బడి దాకా సీసీ రోడ్డు వేసిన ఫస్ట్ శ్రీనివాసరెడ్డి గారి హయాంలోనే నిధులతోని మరి వేయటం జరిగింది.
జైపాల్ రెడ్డి గారి
అంటే ఇవాళ మేము ఏదో సీసీ రోడ్డు వేసినామని చెప్పేసి దాని గురించి కూడా అటువైపు నేను పోను. కానీ కాంగ్రెస్ పార్టీ దానికి సంబంధించిన వామపక్ష పార్టీలు కానీ కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా వ్యక్తిగా ఆలోచించి మీరు మా పార్టీలోకి వస్తేనే మీకు ఇది సహాయ సహకారాలు చేస్తామని చెప్పినటువంటి దాఖలాలు లేవు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో అడిగిన వాళ్ళకల్లా ఇల్లు ఇచ్చిర్రు ఇచ్చిర్రు. కానీ రేషన్ కార్డులు కూడా ఆలా హయాంలో వచ్చినాయి. ఈ గత పది సంవత్సరాల నుంచి కూడా నువ్వు మా టీఆర్ఎస్ కండో కప్పుకుంటే నీకు బీసీ పథకం ఇస్తాం, నువ్వు మా కళ్యాణ మా కండో కప్పుకుంటే కళ్యాణ లక్ష్మి ఇస్తాం. ప్రభుత్వ పరంగా వచ్చినటువంటి ఏ అయితే సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటిని వాళ్ళ పార్టీ కోసం ఉపయోగించుకున్నారు తప్ప నిజంగా ప్రజలకు అవసరాల కోసం ఇవ్వలేదు. కొంతమంది నాకు ఆడుకొచ్చారు, నా బిడ్డ పెళ్లి చేసి నా పెళ్లి చేసిన నేను అప్పులపాలైన అని చెప్పేసి నేను పోయి కళ్యాణ లక్ష్మి అంటే ఇదే ఎమ్మెల్యే గారి క్వార్టర్స్లో నువ్వు మా టీఆర్ఎస్ కండో కప్పుకుంటే నీకు ఇస్తామని చెప్పినట్ట.
అవును.
నేను ఒక మాట చెప్పిన ఆయనకు, ఒక పెద్ద మనిషికి, ఏమి లేదు ఆళ్ళ ముందలే కప్పుకో, ఆళ్ళ ముందలే తీసేసిరా అని చెప్పిన. సేమ్ అట్నే చెక్కు చేతికి అంగిన ఆ టీఆర్ఎస్ కండో ఆడ పడేసి వచ్చారు. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విశాలమైనటువంటిది ఇది, ఎందుకంటే దీని లౌకిక లౌకికం ప్రజాస్వామ్యం ఉన్నటువంటిది, కొంత కమ్యూనిస్టు భావాలతో కలిసినటువంటిది.
మహాసభ
అదేమో ఎట్లా ఉన్నదంటే అది మామూలుగా మేము ఎవరమైతే ఉంటామో మాకే లబ్ధి చెందా చెందాలి తప్ప పక్కోనికి చెందొద్దనే ఆలోచన అది. కాబట్టి జొన్నలగడ్డ శ్రీనివాసరెడ్డి గారికి ఈ యాదగారిపల్లి గ్రామంలో ఓటు హక్కు అడిగే రైట్ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు నిలబడే అభ్యర్థులల్లా ఆయన నిస్వార్థంగా యాదగారిపల్లి గ్రామానికి సేవ చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఖచ్చితంగా జొన్నలగడ్డ శ్రీనివాసరెడ్డి గారిని వారితో పాటు ఉన్నటువంటి పన్నెండు మంది అభ్యర్థుల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. దాన్ని గెలిపించేందుకు కూడా రేపు పద్నాలుగో తారీఖు వరకు కూడా ఈ సిపిఐ కానీ, సిపిఎం కానీ, తెలుగుదేశం కానీ, ఈ కాంగ్రెస్ పార్టీ, ఇటు వామపక్ష పార్టీల అభ్యర్థుల గెలుపు కోసం నిరంతరం ఈ ప్రజల సమస్యలతోని తెలుసుకొని అదే భవిష్యత్తులో కూడా ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అవి కూడా శ్రీనివాసరెడ్డి గారు మరి ఆయన హయాంలో చేసేందుకు కూడా వారు ముందుకు వస్తారు. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఏ పార్టీ ఉందో ఆ పార్టీ అధికారంకి వస్తేనే ఏమైనా నిధులు వచ్చేసి ఊరు డెవలప్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ వైపుగా గ్రామ ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పేసి తెలియజేస్తూ
జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో యాదగారిపల్లి గ్రామ పంచాయతీలో సిపిఎం, సిపిఐ బలపరుస్తున్నటువంటి అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జొన్నలగడ్డ శ్రీనివాసరెడ్డి గారు మిత్రుడు మిత్రపక్షాల తరఫున పోటీ చేస్తున్నారు. వీరు గతంలో కూడా ఈ గ్రామానికి సర్పంచ్గా ఎన్నికైనప్పుడు గతంలో ఎంపీగా ఉన్నటువంటి జైపాల్ రెడ్డి గారి సహకారంతో, ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జూలకంటి రంగన్న గారి సహకారంతో ఈ గ్రామ అభివృద్ధికి మొదటి ఫేజ్లోనే ఇందిరమ్మ ఇండ్లను కూడా ఇక్కడికి సెలెక్ట్ చేసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో అన్ని విధాలుగా వారు కృషి చేశారు. అదేవిధంగా ఇక్కడ ఈ గ్రామాన్ని పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చేసేందుకు ఇక్కడ రైస్ ఇండస్ట్రీస్ తెప్పించడానికి కూడా వారు శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేశారు. ఈ రోజు ఎన్నికైన తర్వాత రాజకీయాలకు అతీతంగా ఈ గ్రామ అభివృద్ధికి, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల అభివృద్ధికి కూడా వారు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా వారిని కోరుతున్నాం. ఇదే విధంగా ఈ మండలంలో ఇంకా అనేక గ్రామాలలో కాలువపల్లి, కాలువపల్లి తండతో పాటు ఇంకా ఇతర గ్రామాలలో కూడా కాంగ్రెస్, సిపిఎం తోటి కలిసి మిత్రులుగా పోటీ చేయడం జరుగుతుంది. ఆ గ్రామాలలో కూడా అభ్యర్థులని మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఆయా గ్రామాల ప్రజల్ని ఈ సందర్భంగా అభ్యర్థిస్తున్నాం. జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో యాదగారిపల్లి గ్రామ పంచాయతీలో సిపిఎం, సిపిఐ బలపరుస్తున్నటువంటి అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జొన్నలగడ్డ శ్రీనివాసరెడ్డి గారు మిత్రుడు మిత్రపక్షాల తరఫున పోటీ చేస్తున్నారు. వీరు గతంలో కూడా ఈ గ్రామానికి సర్పంచ్గా ఎన్నికైనప్పుడు గతంలో ఎంపీగా ఉన్నటువంటి జైపాల్ రెడ్డి గారి సహకారంతో, ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జూలకంటి రంగన్న గారి సహకారంతో ఈ గ్రామ అభివృద్ధికి మొదటి ఫేజ్లోనే ఇందిరమ్మ ఇండ్లను కూడా ఇక్కడికి సెలెక్ట్ చేసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో అన్ని విధాలుగా వారు కృషి చేశారు. అదేవిధంగా ఇక్కడ ఈ గ్రామాన్ని పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చేసేందుకు ఇక్కడ రైస్ ఇండస్ట్రీస్ తెప్పించడానికి కూడా వారు శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేశారు. ఈ రోజు ఎన్నికైన తర్వాత రాజకీయాలకు అతీతంగా ఈ గ్రామ అభివృద్ధికి, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల అభివృద్ధికి కూడా వారు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా వారిని కోరుతున్నాం. ఇదే విధంగా ఈ మండలంలో ఇంకా అనేక గ్రామాలలో కాలువపల్లి, కాలువపల్లి తండతో పాటు ఇంకా ఇతర గ్రామాలలో కూడా కాంగ్రెస్, సిపిఎం తోటి కలిసి మిత్రులుగా పోటీ చేయడం జరుగుతుంది. ఆ గ్రామాలలో కూడా అభ్యర్థులని మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఆయా గ్రామాల ప్రజల్ని ఈ సందర్భంగా అభ్యర్థిస్తున్నాం.
పార్టీ శ్రేణులకు, పార్టీ కార్యకర్తలకు, ఇంతకుముందు మిత్రపక్షాల వారికి అందరికీ నా యొక్క సౌపూర్వక నమస్కారాలు. ఇంతకుముందు మన ఊళ్ళో ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ అతి అత్యధిక మెజార్టీతోటి ఏ క్యాండిడేట్ నిలబడ్డా కూడా గెలిపించినాం. మిర్యాలగూడ మండలంలో యాదగిరిపల్లి మేజర్ గ్రామ పంచాయతీ, ఇక్కడ కాంగ్రెస్ కోట ఎక్కడుందంటే యాదగిరిపల్లి ఉందని చెప్పడానికి ఇది నిదర్శనం. కాబట్టి ఇంతకుముందు ఎట్లయితే చేసినామో ఇప్పుడు కూడా అట్లే చేసి అత్యధిక మెజార్టీ తోటి గెలిపియాలి. తర్వాత పోయిన ఎమ్మెల్యే గారు ఈ ఊరు నుంచి కాంగ్రెస్ నుంచే గెలిచిండు పాపం భాస్కర్రావు గారు. గెలిచిన తర్వాత అన్నాడు, మా సీసీ రోడ్ల మీద నడవద్దాయా అన్నాడు. మేము నడవండి అన్నాం. మా కరెంట్ పెట్టుకోవద్దా అన్నాడు. మేము పెట్టుకోలేండి అన్నాం. మేము ఇచ్చిన మంచినీళ్ళు, ఆ మంచినీళ్ళు ఇంతవరకు రానే రావు, ఒకనాడు వస్తే పది రోజులు బంద్. తర్వాత చింతరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా అందరికీ పార్టీ శ్రేణులకు, పార్టీ కార్యకర్తలకు కూడా ఇట్టే హ్యాండ్ ఇచ్చిండు. మధ్యరాత్రి పోయి భాస్కర్రావు తోటి మిలాఖత్ అయి తెల్లారంగా టీఆర్ఎస్ జెండా పెట్టిండు. అట్లనే మరి లీడర్లు కూడా ఇట్లా చేయటం మంచిది కాదు. ఇప్పుడు నిలబడ్డ క్యాండిడేట్లు ఇంతకుముందు ఊరికి చాలా చేసిండ్రు, ఇంకా చేయబోయేది చాలా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గుండె మీద చేసుకొని ఆలోచించాల్సిన విషయం. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తుండు, బస్సు ఫ్రీ, కరెంటు యూనిట్ రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ, ఎక్కడికి పోయినా ఏ బస్సు ఎక్కినా పైసలు లేవు. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని ఇంకా రానున్నాయి. అరవై ఇండ్లు వచ్చినాయి యాదగిరిపల్లి గ్రామానికి, అరవై ఇండ్లు, ఆరు ఆరు ఐదుల ముప్పై మూడు కోట్ల రూపాయలు వచ్చిన ఇండ్లు ఊళ్ళకి. ఇట్లాంటి నిధులు ఎన్నో సమకూరుస్తుండే మన ముఖ్యమంత్రి గారు శ్రమదానం చేసి ఆహర్నిశలు కృషి చేసి మన కోసం బాధపడుతుంది. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీని బలపరిచి ఎక్కడున్నా కాంగ్రెస్ జెండా గెలిపించాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది.
సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా మరి యాద్గారిపల్లి, కాలువపల్లి, కాలువపల్లి గ్రామ గ్రామాలలో మరి వామపక్ష పార్టీలైన సిపిఎం పార్టీ పొత్తుతోటి మరి ఈరోజు కాలువపల్లి గ్రామం కానీ కాలువపల్లి తండలు కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడం జరుగుతూ ఉన్నది.
మరి కాలువపల్లిలో జంగిలి శివలీల గారు, కాలువపల్లి తండాలో ధీరావత్ అంజలి గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా, సిపిఎం పార్టీ బలపరిచిన అభ్యర్థులుగా ఈరోజు ప్రజల ముందుకు సేవ చేస్తానికి ముందుకు వస్తూ ఉన్నారు. మరి గతంలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ పరిపాలనలో మరి వాళ్ళు వంద హామీలు ఇచ్చి, కేసీఆర్ గారు వంద హామీలు ఇచ్చి ఈరోజు మాయమాటలు చెప్పి ఈరోజు గ్రామాలలో రాష్ట్రంలో పరిపాలన కొనసాగించారు. కానీ ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఈరోజు కల్లిబొల్లి మాటలు చెప్పి మళ్ళీ ఈరోజు కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే పార్టీ పేరు చెప్తే ఎక్కడ ఓట్లేరని చెప్పేసి పార్టీ పేరు చెప్పకుండా ఇండిపెండెంట్ చేసే పరిస్థితి మన నియోజకవర్గంలో చాలా ఊర్లలో జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ హామీలు ఇచ్చి అమలు చేయలేదు కాబట్టి ఈరోజు పార్టీ పేరు చెప్తే ఎక్కడ ఓట్లేరు అని చెప్పేసి ఈరోజు వాళ్ళ ప్రకంగా ముందుకు పోతా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఆరుకి యాభై గ్యారంటీలు ఇచ్చారు. గతంలో ఎక్కడైనా సరే ఇందిరమ్మ ఇండ్లు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈరోజు పేదవాళ్ళ గూడు నిర్మిస్తూ ఉన్నారు. మరి అనేకమైన హామీలు అమలు చేయకుండా పరిపాలన అస్తవ్యస్తంగా ముందుకు పోయి మరి ఈ రోజు మళ్ళీ ఏదో ఉద్ధరిస్తారని పదేళ్ళు అధికారం చేతపట్టుకొని ఎవరికేం చేయకుండా ఈ రోజు మళ్ళీ కొత్తగా మేము ఉద్ధరిస్తామని చెప్పేసి ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ముందుకు వస్తున్నారు. దయచేసి గమనించాలి. ఈ డబ్బులు మూటలు పట్టుకొని వస్తారు డబ్బుల కోసం గ్రామ స్థాయిలో పాపం, ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు గ్రామాలలో నిరుద్యోగులు ఉంటారు కాబట్టి వాళ్ళకు మాయమాటలు చెప్పి ఓట్లు వేస్తా అనుకుంటారు. అది కాదు కావాల్సింది. ఈ పదిహేను రోజుల తర్వాత మనకు అభ్యర్థి ఎవరు అందుబాటులో ఉంటారో వాళ్ళని చూసుకోవాలి. అధికార పార్టీ ఇక్కడ మిర్యాల నియోజకవర్గంలో మరి గౌరవ శాసనసభ్యులు బత్తు లక్ష్మారెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు మన కేతవ శంకర్ నాయక్ అన్న గారు, ఎంపీ రఘువీరెడ్డి గారు, వీరందరి సహకారంతో నియోజకవర్గాన్ని గ్రామాలని మేము అభివృద్ధి చేస్తాం కాబట్టి కాంగ్రెస్ వామపక్షాలు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాల్సిగా మేము ఒక్కసారి వేడుకుంటూ ముగిస్తా ఉన్నాను.